హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సమ్మర్ కదండి, చాలా వేడిగా ఉంది కదా బయట. సమ్మర్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నారా? అంటే ఆవకాయ పెట్టుకోవడం, వడియాలు పెట్టుకోవడం, అలా ఇలాంటి పనులన్నీ భలే ఉంటాయి కదండి. నేను కూడా ఈరోజు మామిడికాయలు అల్లం పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. పచ్చి మామిడికాయలు అల్లంతో ఎలాగో పెడుతున్నాను కదా, సరదాగా మీతో మాట్లాడినట్టుంటుంది. ఇది తెలియని వాళ్ళు కూడా చూస్తారు కదా, అందుకోసమని మామిడికాయ అల్లం పచ్చడి చేస్తూ మీతో ముచ్చట పెట్టుకుందామని అనుకుంటున్నాను. సరే రండి, ఆవకాయ పెట్టుకుంటూ మాట్లాడదాం. ఈ అల్లం మామిడికాయ పచ్చడికి మనం ముందుగా పుల్లగా ఉండే మామిడికాయలు తెచ్చుకోవాలండి. మామిడికాయలు శుభ్రంగా కడిగి దానిపైన ఉండే పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే నేను ఈ బౌల్ తోటి 4 కప్పుల మామిడికాయ ముక్కలు, పుల్లగా ఉండే 4 కప్పుల మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. ఈ 4 కప్పుల మామిడికాయ ముక్కలకి 1 కప్పు అల్లం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని ఇలా పెట్టుకున్నాను. ఇదంతా ఇంకా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇవేనండి. ఆవాలు, మెంతులు, ఆయిల్. ఆయిల్ వచ్చేసి పల్లి నూనె కానీ నువ్వుపప్పు నూనె కానీ అయితేనే పచ్చళ్ళకు బాగుంటుందండి. అయితే ఇది మేము గానుగలో ఆడించి తీసుకొచ్చుకున్నాము. ప్యూర్దండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. వెల్లుల్లి, పోపు సామాన్లు, ఇంకింతేనండి. రండి ఎలా పెట్టుకుందాం ఏంటి చూస్తాం. ఈ పచ్చడికి ముందుగా స్టవ్ వెలిగించుకొని కొద్దిగా బాండి వేడెక్కిన తర్వాత ఇందులో మెంతులు, ఆవాలు దోరగా వేయించుకుందాం. మెంతులు వచ్చేసి ఈ 4 కప్పులకి 2 కప్పుల వరకు తీసుకుంటున్నానండి. ఇందులో ఏమీ ఆయిల్ వేయక్కర్లేదు, ఇది పౌడర్ చేసుకోవడం కోసం కాబట్టి. చూడండి, 2 స్పూన్ల వరకు, కొంచెం పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్ల వరకు మెంతులు తీసుకున్నాను. ఈ మెంతులు ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 1 స్పూను ఆవాలు వేసుకోవాలి.
చూడండి, ఇలా కొద్దిగా ఇది కలర్ చేంజ్ అయ్యే టైంకి ఆవాలు చిన్నవి కదా, త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకుందాం. ఇవి రెండు సిమ్లో పెట్టేసి ఇలా దోరగా వేయించుకోవాలి. వేగిపోయాయండి. వేగగానే ఇవి ఒక బౌల్లోకి తీసుకొని పౌడర్ చేసుకుందాం. ఈ వేడికి కూడా ఎంచక్కా వేగిపోతాయి. చూడండి, ఇలా కలర్ మారిపోయాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. అవి రెండు చల్లారేలోపు పోపు వేసుకుందామండి. మొదటగా చూడండి, ఒక కప్పు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొద్దిగా వేడవ్వాలి. కొంచెం వేడవనిద్దామండి. ఇది కొంచెం వేడవ్వగానే ఇందులో వచ్చేసి కొంచెం ఆవాలు. చూడండి, ఆవాలు చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఇవి కొద్దిగా అలా వేగనిద్దాము. ఏంటి ముందే పోపు పెట్టుకుంటున్నావు అనుకుంటున్నారు కదా, ఈ పోపు ఎప్పుడు వాడాలన్నది వీడియో చివరి వరకు చూడండి, తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి అండి, ఇందులో కొన్ని వేసుకుందాం. కొద్దిగా మన చెట్టు కరివేపాకు, కరివేపాకు మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చండి. అది అలా చిటపటమంటేనే బాగుంటుంది కదా.
ఇందులోనే ఎక్కువ కాదండి, చాలా తక్కువగా పసుపు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలండి. మనం పచ్చడి ప్రాసెస్ అంతా అయ్యేలోపు ఇది ఎంచక్కా చల్లారిపోతుంది. అప్పుడు ఇది ఎప్పుడు కలుపుకోవాలనేది చూపిస్తాను. ఇది చల్లారేలోపు మనం పచ్చడి ఎలా చేద్దామో చూసేద్దామా రండి. ఇది ఇలా ఆరుతుంది. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ బౌల్ తీసుకోవాలి. మిక్సీ బౌల్లో మొదటిగా అల్లం ముక్కలు వేసి మెత్తగా పట్టుకోవాలి. ముందుగా అల్లం ముక్కలు పట్టుకొని వస్తాను. నెక్స్ట్ ఏం వేయాలో చూద్దాం. చూడండి, అల్లం ఇలా మెత్తగా అయింది కదా. ఇప్పుడు ఈ మామిడికాయలు, పచ్చి మామిడికాయలేనండి. అల్లం మిక్సీ వేసేటప్పుడు అస్సలు నీళ్లు తగలనివ్వకూడదు, అది అలానే వేయాలి. ఒకవేళ మనకి సరిగ్గా తిరగలేదనుకోండి, కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు వేస్తే ఏమవుద్దంటే కొద్దిగా నీళ్లు ఊరుతుంది కదా, దానివల్ల కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా ఒకేసారి వేస్తే నలగదు కదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముక్కలు, మామిడికాయ ముక్కలు మిక్సీ పట్టుకొని వస్తాను. చూసారా, అల్లం మామిడికాయ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, పేస్ట్ చేసుకోవాలి. దీన్నంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఆవాలు మెంతులు కూడా పొడి చేసుకున్నాం కదా, ఆవాలు మెంతులు కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి వెల్లుల్లి అండి. వెల్లుల్లి కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని వద్దాం. ఇందులో కొన్ని పోపులో వేసాం కదా, అవి జస్ట్ అట్లా పై పైన కొట్టుకొని వేసుకున్నాం. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని వస్తాను. ఈ వెల్లుల్లి కూడా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకున్నాం? ఆవపిండి, ఆవాలు మెంతులు కలిసిన పిండి, ఉప్పు వేసుకుంటూ అల్లం మామిడికాయలు మిక్సీ పట్టుకున్నాం, అది వెల్లుల్లి. నెక్స్ట్ మనం వేసుకోవాల్సింది కారం అండి. ఇదే కప్పుతో 4 కప్పులు తీసుకున్నాం కదా, దీనికి 1 కప్పు వరకు కారం అండి. పచ్చళ్ళ కారం అంటే మసాలా కారం కాదు, పచ్చి కారం అండి. ఓన్లీ మిర్చిని పట్టిస్తారు కదా ఆ కారం. పచ్చళ్ళకి ఎప్పుడైనా ఆ కారాన్నే వాడుకోవాలన్నమాట.
అయితే ఇందులోకి ఉప్పు, ఇది కప్పుతో ఫుల్ కప్పు కారం తీసుకున్నాము. ఇందులో హాఫ్ వరకు ఉప్పు చూసుకుంటూ వేసుకోవచ్చండి, ఎక్కువ అవ్వకూడదు, తక్కువైనా తర్వాత చూసి కలుపుకోవచ్చు. కాబట్టి దీంట్లో హాఫ్ వరకు ఉప్పు వేసి మిక్సీ పట్టాను. వీటన్నిటిని ఇలా ఒకసారి కలుపుకొని సరిగ్గా కలుస్తాయో లేదో అనుకుంటే మరొక్కసారి మిక్సీ వేసుకోవచ్చు. మరొక్కసారి నేను మిక్సీ వేసి చూపిస్తానండి. ఇదంతా ఒకసారి మళ్ళీ ఒక్క తిప్పు తిప్పుకొని వస్తాను, సరేనా? చూసారా, ఇది మళ్ళీ ఒక్కసారి ఇలా చేస్తే ఎంత బాగా కలిసిపోయిందో. అన్నీ ఇలా కలివగానే దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. కట్ చేయి. అయితే ఈ పచ్చడి మొత్తానికి ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే బెల్లం. దీని అంతటికీ మంచి టేస్ట్ని ఇచ్చేది బెల్లం అండి. అల్లం ఇందులో మామిడికాయ ఎందుకు వాడామంటే, మామూలుగా అల్లం పచ్చడి అయితే మామిడికాయ బదులు చింతపండు వాడతాం కదా, చింతపండు బదులు ఇక్కడ మామిడికాయ వాడాం. అయితే అందులో ఎలా అయితే వేసుకుంటామో బెల్లం, ఇందులో కూడా అంతేనండి. అయితే నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. అది మీకు ఇష్టం అండి, తీపిని బట్టి. ఒక 100 గ్రామ్స్ అల్లం తీసుకున్నామంటే 200 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకోవచ్చండి. చూడండి, నేను ఈ బెల్లాన్ని ఇందులో వేసేస్తున్నాను. వేసేసి దీన్ని కూడా ఒకసారి అంతా కలిపేసి మనం మంచిగా కలబెట్టేసుకొని, అదే మనం ఇట్లా దిమ్మల్లా ఉండే బెల్లం అనుకోండి, ఇది మిక్సీ పట్టేటప్పుడే వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇంతేనండి, మన పచ్చడి అల్లం మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇలానే అంటే ఇక్కడ వరకు ఈ ప్రాసెస్ చేసుకొని దీన్ని గాజు బౌల్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసి పోపు పెట్టుకోవచ్చు. కానీ నేను ముందుగానే పోపు పెట్టాను కదా ఇక్కడ, ఆ పోపు ఎందుకు లాస్ట్లో చెప్తాను అన్నాను కదా. ఇప్పుడు ఈ పోపు కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఈ చల్లారిపోయిన పోపు మనకు ఎంతవరకు చట్నీ అవసరమో అంతలో అంతా ఈ పోపులో వేసేసుకోవాలి. అయితే నేను ఇదంతా ఒకేసారి వాడను కదా, అందుకోసమని కొంతవరకు పచ్చడిని పోపులో వేసుకుంటున్నాను. మిగిలింది నేను గాజు బౌల్లో పెట్టి నిల్వ చేసుకుంటాను అన్నమాట.
ఎంత బాగుంది కదండి ప్రాసెస్. ఈజీ అండి, ఏమీ లేదు, అన్నీ పచ్చివే కదా. మామిడికాయలు తెచ్చి కొంచెం కట్ చేసుకున్నామంటే చిన్న ముక్కలుగా, అల్లం మామిడికాయ మిక్సీ పట్టేసాము, ఆ పొడులు పట్టుకున్నాము, పోపేసేసుకున్నాము, అంతే కదా. ఇవన్నీ మన పాతకాలంలో ఇలా సమ్మర్ వచ్చిందంటే ఎన్ని రకాల పచ్చళ్ళు మామిడికాయలతో ఎన్నో. నాకు కూడా చాలా రకాలు వచ్చండి. మీకు కావాలంటే కామెంట్ చేయండి. నేను మాగాయ పచ్చడి పెడతాను, ఆవకాయ పెడతాను. వడియాలు పెట్టుకున్నారా మీరంతా? వడియాలు కూడా పెడుతూ మీకు సరదాగా ఒక వీడియో తీసి చూపిస్తాను. మేము వడియాలు కూడా చాలా బాగా పెట్టుకుంటామండి. చూసారా, పచ్చడి గుమగుమలాడే చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా కలిపేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. రెడీ అండి గుమగుమలాడే పచ్చి మామిడికాయ అల్లం పచ్చడి. ఇది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. భలే ఉంది కదా. పాతకాలం వాళ్ళంతా ఇలాంటివి ఆరోగ్యమైన ఎన్నో, ఇవి పచ్చడైనా కూడా ఇందులో అల్లం ఉంది, బెల్లం ఉంది, ఇవంతా. ఇది ఉదయం మనకి ఎప్పుడైనా టిఫిన్స్లోకి చట్నీ చేయడానికి కొంచెం బద్ధకం అట్లా అనిపించింది అనుకోండి, ఇది కొద్దిగా వేసేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే వేడి వేడిగా అన్నం అప్పుడే వండుకొని, ఓపిక లేదు కూర వండుకోవడానికి అన్నప్పుడు ఇది ఒక స్పూన్ వేసుకొని, లేదా కొంచెం హెల్త్ బాగోనప్పుడు నోరు బాగోదు కదా, అలాంటప్పుడు ఇది ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని హాయిగా తినేస్తే అబ్బా మనకి ఏది అవసరం లేదండి. ఇదండి సంగతి. ఈరోజు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో సమ్మర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.